రామాపురం దొరసానిపల్లె పంచాయతీ రామాపురం గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తూ, రామాపురంలో నూతనంగా ఒక ప్రార్థనా మందిరాన్ని, చర్చిని నిర్మిస్తూ ఉన్నారు. ఇక్కడ రామాపురం అంతా క్రైస్తవుల నివాసం ఉంటారు. పాత చర్చిని ఎప్పుడో చాలా ఏళ్ల కిందట నిర్మించిన చర్చిని తొలగించి నూతన ప్రార్థనా మందిరాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఈ చర్చి నిర్మాణంలో భాగంగా నేను కానీ, నరసింహారెడ్డి కానీ, యాకోబ్ కానీ, ఈ గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద సంఘ పెద్దలు అందరం కలిసి గౌరవనీయమైనటువంటి మా పార్లమెంట్ మెంబరు మా సోదరుడు అవినాష్ రెడ్డి గారిని కలిసి చర్చి నిర్మాణానికి ప్రభుత్వం వైపు నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించమని మేము పులివెందుల పోయి అభ్యర్థించినాం. మా అభ్యర్థనను మన్నించినటువంటి గౌరవ ఎంపీ గారు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి నేరుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు చర్చి నిర్మాణానికి ఇప్పుడే మంజూరు చేసిన పత్రాన్ని కూడా మాకు అందించడం జరిగింది. ఎప్పుడైతే ఈ చర్చి నిర్మాణానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు వారు ఇచ్చినారో, ఎక్కడ మాకు డెబ్బై ఎనిమిది లక్షలు అయ్యే క్రమంలో ఎక్కడ ఆగిపోతుందో, ఇబ్బంది పడుతుందని చెప్పి అనుమానం ఉండే మా మనసుల్లో అనుమానాన్ని పూర్తిగా ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల నిధుల నుంచి మా అనుమానం పోయింది. చర్చి నిర్మాణానికి ఏమాత్రంగా ఇబ్బంది లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతుందనే పూర్తి నమ్మకం మాకు కలిగింది. కాబట్టి మనస్ఫూర్తిగా గ్రా రామాపురం గ్రామ ప్రజలందరి వైపు నుంచి, క్రైస్తవ బిడ్డలందరి వైపు నుంచి కూడా గౌరవ ఎంపీ గారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.